జ్యోతిష్య శాస్త్రం ప్రకారం గురుపుష్యయోగం చాలా శక్తివంతమైనది. అందులోనూ కార్తీక మాసంలో వచ్చే గురుపుష్యమి మహాశక్తివంతమైనదిగా పండితులు తెలియజేస్తున్నారు. ఈ నెల ఇరవై ఒకటవ తేదీన గురువారం రోజు గురుపుష్య నక్షత్రం వేళ గురుపుష్యయోగం ఏర్పడింది. ఈ శక్తివంతమైన గురుపుష్యయోగం చాలా అరుదుగా ఏర్పడుతుంది. కాబట్టి ఈ గురుపుష్యయోగం రోజున కొన్ని పనులు చేయటం వల్ల అద్భుతమైన ప్రయోజనాలను పొందుతారు. జీవితంలో ఉన్న సమస్యలన్నీ తొలగిపోతాయి. ఈ గురుపుష్యమి రోజున ఉదయం ఆరు గంటల నుండి మూడు గంటల ముప్పై నిమిషాల వరకు పుష్యమి నక్షత్రం ఉంటుంది. ఈ సమయంలో అమృత గడియలు ఏర్పడతాయి. కాబట్టి ఈ సమయంలో చేసే పూజల వల్ల అలాగే పరిహారాల వల్ల మంచి ఫలితాలను పొందుతారు. ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు, కుటుంబ కలహాలు ఇలా ఏమున్నా సరే ఈ పుష్యమి రోజున ఇంట్లో పూజ చేసుకుంటే మీ సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. గురు పుష్యమి రోజున ఏ పని చేసినా విజయవంతం అవుతుందని పండితులు తెలియజేస్తున్నారు. ఈ గురువారం రోజున ఉదయాన్నే తలస్నానం చేసి ఇంట్లో లక్ష్మీదేవిని పూజిస్తే అఖండ రాజయోగం ప్రాప్తిస్తుంది. ఈ రోజున స్నానం చేసేటప్పుడు నీటిలో చిటికెడు పసుపును వేసి స్నానం చేస్తే జాతకంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోతాయి. ఈ రోజున పసుపు రంగులో ఉన్న వస్త్రాలను ధరిస్తే జాతకంలో అదృష్టం పెరుగుతుంది. ఇంట్లో పూజ చేసే ఆడవారు ఇల్లంతా శుభ్రం చేసుకుని గడపలకు పసుపు రాసి ఇంట్లో పూజను ప్రారంభించాలి. మీ పూజా గదిలో ఉన్న లక్ష్మీదేవి పటాన్ని నిండుగా అలంకరించుకోవాలి. తర్వాత లక్ష్మీదేవి పటం ముందు దీపం వెలిగించి మీ సమస్యలను అమ్మవారికి చెప్పుకుంటూ నమస్కారం చేసుకోండి. అలాగే ఈ గురుపుష్యమి రోజున మీ పూజా గది ముందు కూర్చుని కనకాధార స్తోత్రం చదవండి. చదవలేని వారు మూడు సార్లు వింటే మీ ఇంటికి అష్టైశ్వర్యాలు, సర్వ సౌఖ్యాలు లభిస్తాయి. అలాగే ఈ గురుపుష్యమి రోజున స్వర్ణ గణపతి మంత్రాన్ని చదివితే అతి త్వరలోనే మీ ఇల్లంతా బంగారంతో నిండిపోతుంది. భవిష్యత్తులో బంగారు యోగం వరిస్తుంది. స్వర్ణ గణపతి మంత్రం ప్రభావం వల్ల తరచూ బంగారాన్ని కొంటూ ఉంటారు. కాబట్టి మీకు వీలైతే ఖచ్చితంగా ఈ మంత్రాన్ని చదవండి. ఆ మంత్రం ఏమిటి అంటే ఓం నమో హేరంబ మదమోదత హస్తిముఖాయ మమ స్వర్ణ ప్రాంతం కురు కురు స్వాహ అని ఈ శక్తివంతమైన స్వర్ణ గణపతి మంత్రాన్ని ఈ పుష్యమి రోజున ఇరవై ఒకటి సార్లు జపిస్తే భవిష్యత్తులో మీరు ఖచ్చితంగా ఊహించనంత బంగారాన్ని కొనుగోలు చేస్తారు. అలాగే శక్తివంతమైన రోజున సాయంత్రం సమయంలో మీ ఇంటి గుమ్మం ముందు రెండు దీపాలను వెలిగిస్తే ఆ లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం వల్ల అష్ట ఐశ్వర్యాలు ప్రాప్తిస్తాయి. ఈ గురు పుష్యమి రోజున పుష్యమి నక్షత్రం ఏర్పడిన సమయంలో కొన్ని వస్తువులను ఇంటికి తెచ్చుకుంటే లక్ష్మీదేవి ఇంటికి నడిచి వస్తుందట. అంతటి పవర్ ఈ పుష్యమి నక్షత్రానికి ఉంటుంది. జ్యోతిష్య శాస్త్రంలో కార్తీక మాసంలో వచ్చే పుష్యమి నక్షత్రాన్ని మహాముహూర్తంగా పేర్కొంటారు. మీ గురుపుష్య నక్షత్రంలో షాపింగ్ చేస్తే మంచిది. ఈ గురుపుష్యమి నక్షత్రం సమయంలో బంగారము, వెండి, భూమి, వాహనాలు, ఎలక్ట్రానిక్ ఉత్పత్తులను ఇలా ఏవైనా సరే కొనుగోలు చేస్తే అది మీ ఇంటికి అదృష్టాన్ని తీసుకువస్తుంది. గురుపుష్య యోగంతో బంగారాన్ని కొనటం వల్ల మీ శ్రేయస్సు పెరుగుతుంది. బంగారాన్ని లక్ష్మీదేవికి చిహ్నంగా భావిస్తారు. బంగారం మీ అదృష్టాన్ని పెంచుతుంది. బంగారం కొనలేకపోతే గురుపుష్య యోగంతో పసుపును కొనండి. పసుపును మీ ఇంటి అదృష్టాన్ని బలపరుస్తుంది. ఏ పనినైనా విజయవంతం చేస్తుంది. ఐదు రూపాయల విలువైన పసుపును మీ జీవితంలోకి అదృష్టాన్ని తీసుకువస్తుంది. ఈ గురుపుష్యమి వేళ లక్ష్మీదేవిని పూజించడం వల్ల డబ్బు కష్టాలన్నీ తీరిపోతాయి. మీ ఇంటికి అష్టైశ్వర్యాలు లభిస్తాయి. ఈ పవిత్రమైన రోజున పిసరంత బంగారం కొన్నా సరే అనంతకోటి పుణ్యఫలం లభిస్తుంది. మీ ఇంట్లో లక్ష్మీదేవి తాండవిస్తుంది. అక్షయ తృతీయ రోజు బంగారం కొంటే ఎంత మంచిదో అలాగే గురుపుష్యమి రోజున బంగారం కొన్నా అంతకంటే రెట్టింపు ఫలితం ఉంటుంది. బంగారం కొనలేని వారు పసుపును కొని మీ ఇంటికి తెచ్చుకోండి. ఈ గురుపుష్యమి రోజున పసుపు రంగులో ఉండే ఏ వస్తువులను అయినా సరే కొన్నా మీ ఇంటికి అదృష్టం పడుతుంది. మరీ ముఖ్యంగా ఈ పుష్యమి రోజు దేవుని ఫోటోలను కొనుక్కుంటే మీ ఇంట్లో లక్ష్మీదేవి తాండవం చేస్తుంది. ఈ ప్రత్యేకమైన రోజున వ్యాపారాల్లో పెట్టుబడి పెడితే రెట్టింపు లాభాలు వస్తాయని నమ్మకం. అలాగే ఈ గురుపుష్యమి రోజున గోమాతకు ఆహారం తినిపిస్తే డబ్బు సమస్యలన్నీ తీరిపోతాయి. ఈ గురువారం రోజు ఒక తెల్లటి పేపర్ తీసుకొని ఎల్లో కలర్ స్కెచ్ పెన్తో ఆ పేపర్ మీద మీ పేరు రాసి మీకు ఉన్న సమస్యలను రాసి ఆ పేపర్ని మీ పూజా గదిలో పెట్టండి. ఇలా చేయటం వల్ల మీ సమస్యలన్నీ త్వరలోనే తీరిపోతాయి. గురు పుష్యమి అంటే పసుపు రంగుతో సంబంధం ఉంటుంది కాబట్టి గురువారం రోజు పసుపు రంగుతో కూడిన పరిహారాలను పాటిస్తే అపారమైన ధనయోగం లభిస్తుంది. కాబట్టి గురు పుష్యమి రోజున ప్రతి ఒక్కరూ కూడా గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. మరీ ముఖ్యంగా ఈ పుష్యమి రోజు మీ ఇంటి ముందు స్వస్తి గుర్తును గీయండి. ఈ గుర్తు శుభానికి, అదృష్టానికి గుర్తు కాబట్టి ఈ పుష్యమి రోజున ఎవరైతే తమ ఇంటి డోర్ పైన పసుపుతో స్వస్తి గుర్తు వేస్తారో ఆ ఇంటికి డబ్బు పరంగా కలిసి వస్తుంది. ఇంటికున్న దరిద్రం తొలగిపోతుంది. అదృష్టం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. ఈ గురువారం రోజు మీ పూజా గదిలో ఉండే లక్ష్మీదేవి ఫోటో ముందు ఒక నెయ్యి దీపం వెలిగించి లక్ష్మీదేవికి నమస్కారం చేసుకోండి. పూజా సమయంలో పసుపు రంగు పువ్వులను సమర్పించాలి. గురు పుష్యమి రోజున లక్ష్మీదేవిని పూజిస్తే ఈ సంవత్సరం అంతా కూడా మీకు డబ్బు కష్టాలు లేకుండా సిరి సంపదలు ప్రాప్తిస్తాయి. కుబేరులు అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే ఈ రోజున పూజ చేసే వాళ్ళు ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపిస్తే మీ భవిష్యత్తులో ఉన్నత స్థాయికి వెళ్తారు. నూట ఎనిమిది సార్లు జపించలేని వారు తారక మంత్రాన్ని మూడు సార్లు పఠించండి. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే అనే ఈ తారక మంత్రాన్ని మూడుసార్లు పఠించడం వలన మీ ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు, కుటుంబ కలహాలు ఇలా ఏ సమస్యలు ఉన్నా సరే ఈ గురు పుష్యమి రోజున ఇంట్లో పూజ చేసుకుని ఈ తారక మంత్రాన్ని పఠిస్తే మీ సమస్యలన్నీ త్వరగా తొలగిపోతాయి. అలాగే ఈ శక్తివంతమైన కార్తీక గురు పుష్యమి నాడు సాయంత్రం ఆరు గంటల సమయంలో మీ ఇంటి ముందు గుమ్మానికి రెండు వైపులా రెండు దీపాలను వెలిగించండి. దీనివల్ల లక్ష్మీదేవి ఇంట్లోకి అడుగు పెడుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు సిద్ధిస్తాయి. అప్పుల సమస్యలతో బాధపడేవారు ఈ గురు పుష్యమి రోజున మీరు అప్పు తీసుకున్న వ్యక్తికి ఎంతో కొంత డబ్బులు ఇస్తే మీ అప్పులు త్వరగా తీరిపోతుంది. ఈ గురు పుష్యమి రోజున దాన ధర్మాలకు చాలా పవిత్రమైనదిగా పరిగణిస్తారు. ఆకలితో ఉన్నవారికి మీ శక్తి మేరకు ఆహారం దానం చేయండి. బ్రాహ్మణులకు భోజనం పెట్టి దక్షిణ ఇచ్చి ఆశీర్వాదం తీసుకోండి. ఈ గురు పుష్యమి రోజున గురుపాదాలను తాకి ఆశీర్వాదం తీసుకుంటే మీకు చాలా మంచి జరుగుతుంది. ఈ పవిత్రమైన రోజున ఏదైనా కొత్త పనిని ప్రారంభిస్తే ఆ పనిలో తప్పకుండా మీరు విజయాన్ని సాధిస్తారు. కొత్తగా వ్యాపారం చేయాలనుకునే వారికి ఇది అత్యుత్తమ సమయం. నూతన కార్యక్రమాలకు, శుభకార్యాలకు, గృహ నిర్మాణాలు ఏవైనా సరే ఈ కార్తీక మాసంలో వచ్చే గురు పుష్యమి రోజున చేపడితే ఆ పని దిగ్విజయంగా పూర్తవుతుందని, శుభం చేకూరుతుందని నమ్మకం.